ఇవాళ మనకు అనేక విషయాలు తెలియజేసిన డాక్టర్ గోవింద్ రెడ్డి గారు, స్టీరింగ్ కమిటీ సభ్యులు చొప్పరి శంకర్ ముదిరాజు గారు, సొల్లేటి బాలబ్రహ్మచారి గారు, ఎస్ వెంకటరెడ్డి గారు, కుక్కుల అశోక్ గారు, పులగం మోహన్ గారు, గుండ్ల బాలరాజు గారు, కీల్కాని భాస్కర్ గారు, మీ జిల్లాల వివిధ జిల్లాల నాయకులకు, వివిధ గ్రామాల నుంచి తరలి వచ్చిన RMP PMPలకు అందరికీ కూడా పేరు పేరున వందనం. RMP PMPలు వాళ్ళు కోరుకుంటున్నది ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి హయాంలో ఒక జీవో వచ్చింది. ఆ జీవో నంబరు 1273. అదేమో 6వ తేదీ 10వ నెల 2009లో జారీ అయిన జీవో. అది అమలు చేయమని అడుగుతున్నాం. దాని తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జారీ చేసిన జీవో 428. ఇది 29/6/2015 నాడు జారీ అయింది. చాలామంది డాక్టర్లు, ఐఎంఏ డాక్టర్లు నాతో ఏమడుగుతున్నారంటే, ఇది నకిలీ వైద్యం కదా, మీరు ఎందుకు సమర్థిస్తున్నారనే మాట వాళ్ళు అడుగుతున్నారు. ఇవాళ ఆ డాక్టర్లతోని మనమేమి వాదనకు దిగటం లేదు. ఎంబీబీఎస్ డాక్టర్లే గ్రామ స్థాయి దాకా వైద్యం చేస్తే బాగుంటుంది, వాళ్ళనే నియమించాలి, 2 ఊర్లకు 3 ఊర్లకు ఒక వైద్యుణ్ణి పెట్టాలి, వైద్యం అందించాలి, ఆ రకమైన వైద్యం అందరికీ అందుబాటులోకి తేవాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. వారి కోరికను సంపూర్ణంగా నేను దాన్ని మద్దతిస్తూ అది అమల్లోకి రావటానికి ప్రయత్నం చేద్దామని నేను కూడా హామీ ఇస్తున్నా. కానీ అది అమల్లోకి వచ్చినా ఇప్పటి వరకు అది అమల్లోకి వచ్చేలోపు ఎంత సమయం పడుతుందో డాక్టర్ గోవింద్ రెడ్డి గారు చాలా విపులంగా చెప్పిండ్రు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉన్న గ్యాప్లో ఒక ఖాళీలో ఇవాళ వైద్యం చేయటానికి RMP PMP వ్యవస్థ అనేది ఏర్పడ్డది. ఈ వ్యవస్థ ఇవాళ అనివార్యం. ఇవాళ ఇది గ్రామీణ స్థాయిలో ఉన్నది. ఇది రద్దు చేసేద్దామని మనం కోరుకోవటము ఇవాళ సమంజసము కాదు, అది సాధ్యమయ్యే విషయము కాదు. అది ఎందుకంటే అది గ్రామాల్లో ఉన్న దాంట్లో ఉన్న ఖాళీ నుంచి పుట్టుకొచ్చిన వ్యవస్థ. అది డాక్టర్ గారి మాటల్లో చెప్పాలంటే సమాజం తనకు తానుగా రూపొందించుకున్నటువంటి వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థ ప్రజల అవసరం ఉంది కాబట్టి అది ఏర్పడింది, అది ఏర్పడింది కాబట్టి అది కొనసాగుతున్నది. ఈ కొనసాగుతున్న వ్యవస్థ ఇప్పుడు కొంతకాలం అయితే ఇది లేకుండా వైద్యం అందటం సాధ్యం కాదు అనేది నాకంటే చాలా బలంగా తానే డాక్టర్ అయి ఉన్న గోవింద్ రెడ్డి గారు విపులంగా చెప్పారు. చెప్పిన తర్వాత మనకి ఇంకా దాని మీద అనుమానాలు ఉండవలసిన అవసరం లేదు. నిజానికి ఇవాళ ఈ ఏర్పాటు కూడా డాక్టర్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఆయన రావటానికంటే ముందు ఆయన డాక్టర్లతోని సంప్రదించారు. మార్చి నెలలో డాక్టర్లతోని సంప్రదించి వాళ్ళతోని ఒక అభిప్రాయం తీసుకున్నాక అప్పుడు ఆయన ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో ఐఎంఏ ప్రతినిధులు ఉన్నారు, మెడికల్ కౌన్సిల్ ప్రతినిధులు ఉన్నారు, ఇతర డాక్టర్లు కూడా ఉన్నారు, ప్రఖ్యాతిగాంచిన డాక్టర్లు కూడా దాంట్లో సభ్యులుగా ఉన్నారు. అందరూ కూడా దాదాపు సంవత్సరంన్నర కృషి చేసి ఇప్పుడున్న వ్యవస్థలో RMP PMPలకు శిక్షణ ఇచ్చి కమ్యూనిటీ పారామెడిక్స్గా వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేస్తే అటు గ్రామీణ స్థాయిలో సరైన వైద్యం, ప్రాథమిక వైద్యం అందుతుంది, ఇటు మిగతా వైద్య వ్యవస్థను మనం బలోపేతం చేయాలి అని వారు ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇవాళ మేమేదో కొత్తగా సృష్టించిన వ్యవస్థ కాదు. నేను కోదండరామ్ గాను, జన విజ్ఞాన దర్శిని సభ్యుడిగా రమేష్ గారు సృష్టిస్తున్న వ్యవస్థ కాదు ఇది. ఇది ఉన్నది, నేను సృష్టించిన వ్యవస్థ కాదు. ఈ వ్యవస్థను సృష్టించమని నేను అడగట్లేదు. ఇవాళ ఉన్న వ్యవస్థ నియంత్రించటానికి, సరి అయిన వైద్యం అందించటానికి దానికి కావలసిన శిక్షణ ఇవ్వాలి. ఆ శిక్షణ ఇచ్చి దాన్ని ఆదుకోవాలనేటువంటి మాట మాత్రమే గవర్నమెంట్ జారీ చేసిన, వైద్యుల సలహాల మేరకు గవర్నమెంట్ జారీ చేసిన జీవోను మాత్రమే అమలు చేయమని అడుగుతున్నా. దానికి పరిమితులు, మీరు డాక్టర్ అని పెట్టుకోకూడదు, మీరు ఇప్పటి నుంచి సర్జరీలు ఇట్లాంటివి చేయకూడదు. చాలా విపులంగా డాక్టర్ గారు కూడా ఎందుకు కొన్ని మందులు వాడకూడదో చెప్పారు. అవన్నింటినీ కూడా పాటించాలనేది ఆ శిక్షణలో అంతర్భాగంగా డాక్టర్లకు, ఆర్ఎంపీలకు సూచనలు కూడా చేయటం జరిగింది. అవన్నీ అమలు చేయటానికి ఒక ప్రయత్నం మాత్రమే ఇలా జరుగుతున్నది. దీన్ని మనం ఐఎంఏకు వ్యతిరేకంగా, ఎంబీబీఎస్ విద్యకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రగా చూడవద్దని మాత్రమే విజ్ఞప్తి చేస్తాం. ఇది ఉన్న వైద్య వ్యవస్థను బలోపేతం చేయటానికి, గ్రామీణ స్థాయిలో తక్షణం ప్రాథమిక విద్యను అందించడానికి జరుగుతున్న ప్రయత్నం మాత్రమే అని దీన్ని సహృదయంగా అర్థం చేసుకోవాలని డాక్టర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అర్థం చేసుకోవాలి, లేకపోతే నడవదు. చాలా విపులంగా గోవింద్ రెడ్డి గారు చెప్పిన తర్వాత నేను ఆ వివరాల్లోకి పోవలసినటువంటి అవసరం లేదు. చాలా స్పష్టంగా రద్దు చేస్తే ఇవాళ పోతుందా? ఇది పోయేది కాదు ఇది. కాబట్టి దీన్ని నియంత్రించడానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేయటమే చాలా కీలకం. మీరు వైద్యానికి శిక్షణ ఇవ్వండి, సర్టిఫికెట్ ఇవ్వండి, వాళ్ళు తమ పరిధిలో వైద్యం అందించడానికి కావలసిన సహకారం అందించండి, గ్రామీణ ప్రజల యొక్క అవసరాలను తీర్చండి అని మాత్రమే మనం ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విజ్ఞప్తిని గుర్తిస్తారని కూడా నేను అందరినీ, డాక్టర్లందరినీ కోరుకుంటున్నా. ఇవాళ చాలా సూటిగా ఇంకొక ప్రతిపాదన కూడా పెడుతున్నా.
RMP PMPల అసోసియేషన్లు ఒకసారి మీరే వెళ్ళి ఐఎంఏతో మాట్లాడండి, ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ప్రతిపాదనతో ప్రతినిధులతో మాట్లాడండి, వాళ్ళ అభ్యంతరాలు ఏందో తెలుసుకోండి, మనం చేస్తున్న ఈ ప్రయత్నానికి సహకరించమని ప్రత్యక్షంగా విజ్ఞప్తి చేయటం కూడా ఒక బాధ్యతగా మనం తీసుకుందాం. ఒక ఉత్తరం ఇద్దాం, ఆహ్వానిద్దాం, సహకారాన్ని కూడా వాళ్ళది కూడా మనం కోరుదాం. ఆహ్వానించి ఆ సహకారంతో మనం ఈ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఇవాళ ఈ గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఇదివరకు గవర్నమెంట్లతోని మాట్లాడటానికి మనకు వెసులుబాటు ఉండేది కాదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్తో మాట్లాడటానికి రకరకాలైనటువంటి వేదికలు ఉన్నాయి. మంత్రులకు చెప్తే కూడా ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారితో మనం మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్నప్పుడు వారు మన కోరికలను, డిమాండ్లను తీసి పారేయలేదు. దీన్ని అమలు చేద్దాం, కానీ పద్ధతి ప్రకారంగా పోదామని అన్నప్పుడు మనం కూడా అంగీకరించవలసి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం దీన్ని అమల్లోకి తెచ్చుకోవటానికి మనం ఒక ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు కూడా తప్పకుండా అమలు చేస్తాము, మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నామనేటువంటి మాట వారి నోటి నుంచి కూడా రావటం జరిగింది. మరి ఆ మాట వారు కూడా ప్రకటించారు పబ్లిక్గా, మీరందరూ కూడా విన్నారు. హామీ అమలు చేయించుకోవటానికి అలా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. చిన్న చిన్న అవాంతరాలు ఉంటాయి. ఈ అవాంతరాలను అధిగమించటానికి మనం ప్రయత్నం చేయాలి. ఒక చర్చకు సిద్ధమే. RMP PMP వ్యవస్థ మీద ఒక చర్చ చేయటానికి అవసరం ఉంది, చర్చకు సిద్ధమే. అది నేను కానీ, రమేష్ గారు కానీ, గోవింద్ రెడ్డి గారు కానీ, లేకపోతే బ్రహ్మారెడ్డి గారు కానీ, మేము మాకు తోచిన మేరకి ఈ విషయం మీద ఒక అవగాహన పెంపొందించడానికి తప్పకుండా ఒక చర్చకు సిద్ధమని కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం, పరిష్కారం చేద్దాం. లేదు అనుకుంటే కుదరదు. గజం మిథ్య పలాయనం మిథ్య అన్నట్టు మాట్లాడితే ప్రయోజనం లేదు. ఒక వ్యవస్థ ఉన్నది, అది ఎట్లా నడవాలనే విషయంపై చర్చ అవసరమని మేము భావిస్తున్నాం. ఆ వ్యవస్థ లేదనుకొని మనం పోదామనుకుంటే ప్రయోజనం లేదు. ఆ వ్యవస్థను రద్దు చేద్దామని ప్రయత్నం చేసినా అది ప్రయోజనకరం కాదు, అది ప్రయత్నం సఫలం కాదు అనేది కూడా అర్థం చేసుకుందాం. చాలా అనుభవజ్ఞులైనటువంటి డాక్టర్లు ఇచ్చిన సూచన మేరకి ప్రభుత్వం జారీ చేసిన జీవోలు 428 అది 29 కానీ, అదేవిధంగా 1273 కానీ ఈ జీవోలను అమలు చేయమని మాత్రమే ఇవాళ మనం అడుగుతున్నాం. దానికి సహకరించవలసిందని మాత్రమే ఇవాళ మనం కోరుతున్నాం. దాని ద్వారా రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థను పెంపొందించడానికి పూనుకుందామని మాత్రమే ఈ సందర్భంగా కోరుతున్నాం. దీని ఒక్కదాంతో అన్ని సమస్యలు పరిష్కారం అయితే అని కూడా ఎవరం అంటలేము. వైద్య విద్యను ఇంకా ముందుకెట్లా తీసుకువెళ్ళాలి, డాక్టర్ల సేవలు అందరికీ అందుబాటులోకి తేవటానికి ఎటువంటి మార్పులు జరగాలి, ఎటువంటి వ్యవస్థ నిర్మాణం జరగాలి, అన్నీ కూడా మాట్లాడుకుందాం. బడ్జెట్లో వైద్య వ్యవస్థ మీద కేటాయింపులు పెంచడానికి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనం ఏం చేయాలనే విషయం కూడా మాట్లాడుకుందాం. మొత్తంగానే వైద్య వ్యవస్థను సంస్కరించి ప్రజలకు అందుబాటులో వైద్య వ్యవస్థను తీసుకురావటానికి పూనుకోవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న రైతులను పరిశీలించినప్పుడు వాళ్ళ చావుకు ప్రధానమైన కారణం వైద్యం కోసం చేసిన అప్పులు అనేది కూడా ఒక ప్రధానాంశంగా ఉంది. అట్లాంటి ఖర్చులు తగ్గించడానికి ఏం చేయగలం అనేది కూడా సీరియస్గా ఆలోచించుకుందాం. ఇవన్నీ చర్చ చేయవలసిన విషయాలను పక్కన పెట్టి పిట్ట మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు RMP PMPల మీద దూకితే వచ్చే ప్రయోజనమే లేదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అర్థం చేసుకోండి, సహకరించండి, వైరుధ్యం లేదు. ప్రజారోగ్య వ్యవస్థను పెంపొందించడానికి ఏ సూచనలైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ సూచనల అమలు కోసం ఎటువంటి కార్యాచరణకైనా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఇటువంటి విషయాలపై వినటానికి సిద్ధంగా ఉంది కాబట్టి మాట్లాడటానికి ఒక ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వైరుధ్యం లేని దాన్ని మనం సృష్టించుకోవటం వల్ల ప్రయోజనం లేదు. కలిసి సాగుదాం, ప్రజారోగ్య వ్యవస్థను బాగు చేసుకుందామని ఈ సందర్భంగా నేను ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అర్థం చేసుకొని సహకరించాలని, తప్పనిసరిగా ఈ చర్చను ముందుకు తీసుకెళ్దామని కూడా వాళ్ళందరికీ నేను ఒక మాట చెప్తూ విజ్ఞప్తి చేస్తూ మాట్లాడుకుందాం, రండి మాట్లాడుకుందాం. మీ అనుభవాలు, మీ వైద్యం అందించటంలో మీరు చేస్తున్న కృషిని ఎవరం కూడా తక్కువ చేయటం లేదు. కానీ ఆ వైద్య వ్యవస్థ అనేది నిలబడాలంటే ఈ RMP PMP అనేది దానికి పునాది రాయి లాంటిది. ఆ పునాది రాయి లేదనుకుంటే మనం చాలా నష్టపోతాం. అక్కడి నుంచి ప్రారంభిద్దాం, దాన్ని బాగు చేసుకుందాం, దానికోసం జీవోలను అమలు చేయించుకుందాం. ఆ పైన వైద్య వ్యవస్థను బాగు చేయటానికి ఏం చేయాలో అందరం కలిసి ఆలోచిద్దాం. మీరు ఇదివరకు గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం జూనియర్ డాక్టర్ వ్యవస్థలో తెచ్చిన మార్పులు సరిగ్గా లేవనుకున్నప్పుడు మేమందరం కూడా డాక్టర్లతో కలిసి ఆ రోజు ఆందోళనకు సిద్ధపడ్డాం. ఆ రోజు డాక్టర్లందరికీ కూడా మనం సహకారం అందించి వైద్య వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన సంస్కరణల విషయంలో జాగ్రత్తలు పాటించాలని చెప్పినాం. జాతీయ స్థాయి ఎంట్రన్స్ కాదు, రాష్ట్ర స్థాయిలో పరీక్షలు జరగనివ్వండి అనేటువంటి మాట కూడా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. వైద్య వ్యవస్థను బలోపేతం చేయటానికి, గ్రామీణ స్థాయి దాకా వైద్యం అందించటానికి ఏం చేయాలనే విషయం పైన సరళీకరణ, పరిష్కారం కాదు అనే మాట కూడా మనం అనేక పర్యాయాలు చర్చించి మాట్లాడుకున్నాం. ఇవాళ కొత్తగా మాట్లాడతలేము. ఇవాళ కొత్తగా మొదలుపెట్టి సడన్గా తెలిసి తెలియక వ్యాఖ్యానాలు చేయటం లేదు. అనుభవంతో అధ్యయనం చేసి నిపుణులు చెప్పిన మాటలు, అనుభవజ్ఞులైన డాక్టర్లు రంగారావు లాంటి వాళ్ళు ఇప్పుడు లేరు, వారు కీర్తిశేషులు. ఆ రంగారావు లాంటి వాళ్ళు చెప్పిన అనేక సూచనల ప్రాతిపదికన ఈ ప్రతిపాదనలు తయారు చేసి ముందుకొచ్చినాయి. కాబట్టి వాటి అమలే ఇవాళటి అవసరం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ అవసరాన్ని గుర్తిద్దాం. ఆరోగ్య వ్యవస్థను ఇంకా బాగు చేయటానికి, ముందుకు వెళ్ళటానికి అన్ని విధాలుగా తప్పకుండా ఉంటాము, సహకరిస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, తప్పకుండా ఈ జీవోల అమలు కోసం అందరం పూనుకొని ప్రయత్నం చేద్దామని వారి మద్దతును కూడా ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. వాస్తవానికి ఇవాళ మనందరం కూడా డాక్టర్ గోవింద్ రెడ్డి గారిని మనం గట్టిగా అభినందించాలి. ఆయన డాక్టర్, లోతుపాతులు తెలిసి, వైద్య వ్యవస్థ స్వభావం తెలిసి మన ప్రయత్నానికి వారు ఇవాళ సహకరించడానికి వచ్చారు. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా మనం అభినందించాలి. ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడు, అధ్యక్షుడిగా
జై తెలంగాణ.
ఓకే.
ఆషామాషి విషయం కాదు ఇది. మరి అట్లాంటి వ్యక్తి ఇక్కడ మన మధ్యన ఉన్నాడంటేనే ఒక ధైర్యం కదా. మేము మహేష్ కుమార్ గౌడ్ గారి సమక్షంలో మీటింగ్ పెట్టుకుంటున్నాం, పర్మిషన్ ఇవ్వండి అని పర్మిషన్ తెచ్చుకున్నాం. పోలీసులు అక్కడక్కడ నచ్చజెప్పి మనం ఈడి దాకా బయలుదేరి వచ్చినాం కదా. ధైర్యమా కాదా? మరి మనకు ధైర్యం ఇచ్చిన వ్యక్తికి కూడా మనం కూడా గట్టిగానే నిలబడాలి, ధైర్యం ఇవ్వాలి. వారి వెంట వారు కూడా చెప్పే మాటలు మనం చాలా జాగ్రత్తగా వినాలి. చాలా చక్కటి సమావేశం. ఇవాళ పొద్దున్న నుంచి చూస్తున్న ఒక్కరు కూడా విసుక్కోకుండా, కదలకుండా, కుర్చీలు దొరకకపోయినా నిలబడి ఈ మీటింగ్ని ఇంత విజయవంతం చేస్తున్నారంటే ఒక పట్టుదల అందరికి వచ్చింది. మనం కోరేది ప్రజలకు వైద్యము, మనకు బతుకు తెరువే కదా మనం కోరుకునేది. దీంట్లో తప్పులుంటే సరి చేసుకుంటాం, కానీ మాకు ఒక గుర్తింపునివ్వండి, మా పాత్రను గుర్తించండి అని మాత్రమే ఇవాళ కోరుతున్నాం. అటువంటి అద్భుతమైన ఆలోచనతో వచ్చిన మీ అందరికీ కూడా నేను పేరు పేరున మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈ ఐక్యత మాత్రం చెదిరిపోనీయద్దు. మస్తు ముచ్చట్లు చెప్తారు రేపటి నుంచి, ఏమైంది అని అంటారు, ఇంకా రెచ్చగొడతారు, తెల్లారే పోదాం, అక్కడి కురుకుదాం, ఇక్కడ కురుకుదాం అంటారు. విషయం అది కాదు. విషయం ఏంటంటే అడుగులు అడుగేసుకుంటూ పోయి మన లక్ష్యాన్ని సాధించుకోవాలి తప్ప కానీ తొందరపడి ఎత్తేసుకొని పోయే ప్రయోజనం లేదు. చాలా ఓపికగా వెతుకుదాం. ఇన్నేళ్ళు ఎదురు చూసినాం కదా, 10 ఏళ్ళు ఎదురు చూసినాం కదా, 10 ఏళ్ళు చూసిన వాళ్ళం ఇంకో 2 నెలల్లో 3 నెలల్లో మనం ఓపిక పెట్టలేమా? అందుకని అందరూ కూడా తొందరపడి రెచ్చగొట్టేటువంటి మాటలు కూడా పట్టించుకోవద్దని ఒక ప్రయత్నం సీరియస్గా జరుగుతున్నది. కానప్పుడు ఏం చేయాలనేది అందరం కలిసి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ ప్రయత్నం ఇప్పటివరకు అయితే ముందుకు పోతున్నది. పోతున్నప్పుడు దాన్ని గుర్తించి, గౌరవించి, ఆదరించాలని మీ అందరినీ కోరుతూ కృతజ్ఞతలతో సెలవు. జై తెలంగాణ.
మిత్రులారా, సార్ చెప్పినట్టు ఇక్కడి నుంచి మనందరం ఒక విజ్ఞప్తి చేద్దాం హెచ్ఆర్డిఏ వాళ్ళకి.